telanganaలో బీఆర్ఎస్ పరిస్థితి నానాటికి తీసికట్టులాగా తయారైంది. పార్టీ నుంచి వరుసగా ఎమ్మెల్యేలు బయటకు వెళ్లిపోయి ఇతర పార్టీలో చేరుతున్నా ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఏమీ చేయలేక మిన్నకుండిపోయారు. ఈ నేపథ్యంలో ఎలాగైనా పార్టీని బ్రతికించుకోవాలంటే అధికారం అండగా ఉండాలని బీఆర్ఎస్ ఫిక్స్ అయిపోయినట్టుంది. వరుసగా ఎమ్మెల్యేలే కాకుండా కింది స్థాయి క్యాడర్ కూడా పార్టీ నుండి వెళ్లిపోతున్న నేపథ్యంలో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలిచే అవకాశాలు లేవు. అదే జరిగితే సీనియర్ నాయకుల మనోధైర్యం కూడా దెబ్బతిని పార్టీ మనుగడకే ప్రమాదమని బీఆర్ఎస్ కీలక నిర్ణయం తీసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. బీజేపీతో పొత్తు ఉంటే నాయకుల వలసలు ఆగటమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కేసుల బాధ ఉండదన్న ఉద్దేశంతో బీజేపీతో సయోధ్యకు కేటీఆర్, హరీష్లు ప్రయత్నించారని ఇటీవల జరిగిన ఢిల్లీ టూర్ ప్రధాన ఉద్దేశం అదేనని వార్తలు వచ్చాయి. అయితే బీఆర్ఎస్ ను బీజేపీ నమ్మేలా లేదని, ఆశించిన స్థాయిలో అటు నుండి సానుకూల స్పందన రాకపోగా కొందరు బీజేపీ నేతలు పొత్తులో అవసరమా, మన పార్టీకి సొంతంగా ఎదిగే అవకాశం ఉండగా బీఆర్ఎస్ ను ఎందుకు మోయటం అన్న అభిప్రాయంతో నో చెప్పినట్టుగా ప్రచారం జరుగుతోంది. దీంతో కేటీఆర్, హరీష్ రావులు ఇక చేసేదేమీ లేక ఉసూరుమంటూ వెనుతిరిగారని తెలుస్తోంది. ఇదిలా ఉండగా గతంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు బీజేపీ టాప్ లీడర్షిప్ విషయంలో కక్షపూరితంగా చాలా ముందుకు వెళ్లిపోయారు. ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో బీజేపీలోకి లీడర్ గా ఉన్న బిఎల్ సంతోష్ ను టచ్ చేశారు. ఆయన్ను అరెస్టు చేసే వరకు వెళ్లారు. కోర్టు నుండి రిలీఫ్ తెచ్చుకోవడంతో ఆ అరెస్ట్ ఆగిపోయింది. ఇటు బీజేపీలో అటు ఆర్ఎస్ఎస్ లో బిఎల్ సంతోష్ కీలకమైన వ్యక్తి. పైగా మా ఎమ్మెల్యేలను కొనడంలో ఈయన కీలక వ్యక్తి అంటూ సుప్రీంకోర్టు జడ్జీల నుండి హైకోర్టు జడ్జీల వరకు కేసీఆర్ సీడీలు పంపించారు. ఆ విషయంలో అప్పట్లో బీజేపీ టాప్ లీడర్షిప్ చాలా ఇబ్బంది పడిందన్న వార్తలొచ్చాయి. నిజానికి కేసీఆర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఉన్న కవితను బయటపడేసేందుకు బిఎల్ సంతోష్ పై కేసు పెట్టాలనుకున్నారు అన్న చర్చ కూడా సాగింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి కేసీఆర్ కు ఇబ్బందికర పరిస్థితి తీసుకొచ్చింది. ఓవైపు కవిత అరెస్ట్ అయ్యారు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి 8 సీట్లు రాగా బీఆర్ఎస్ కు 0 రావటం కూడా గులాబీ పార్టీకి ఇబ్బందికర పరిస్థితిని తెచ్చిపెట్టింది. ఈ క్రమంలో పొత్తుల విషయంలో బిఎల్ సంతోష్ నో చెప్పారని, అందుకే పార్టీ నుండి బీఆర్ఎస్ కు ఆశించిన ఫలితాలు రాలేదన్న చర్చ సాగుతోంది. సంస్థాగతంగా బిఎల్ సంతోష్ కు పార్టీపై పట్టుందని, ఆయన్ను కాదని అందులోనూ దక్షిణాదిలో ఎలాంటి చర్యలు తీసుకోరని ఆనాడు కేసీఆర్ తీసుకున్న నిర్ణయమే ఇప్పుడు ఆ పార్టీకి శాపంగా మారిందన్న చర్చ బీజేపీలో సాగుతోంది. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ను ఇరుకున పెట్టాల్సి వస్తే బీఆర్ఎస్ తో బీజేపీ కలిసిరాక తప్పదని, బీజేపీకి గ్రౌండ్ లో అంతగా క్యాడర్ లేదన్న విషయం కూడా మరువరాదన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య మైత్రి ఉంటుందా లేక వైరం కొనసాగుతుందా అనేది తేలాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.